Hello, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో మనం ఇరాన్లో అత్యంత ఉద్రిక్త పరిస్థితులు నెలకొని ఉన్నాయి. ఈరోజు ఇరాన్లో ఉన్న మెజార్టీ ప్రజలు రోడ్ల మీదకు వచ్చి ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించి ఈ వీడియోలో కొద్దిగా తెలుసుకుందాం. ఈ ఛానల్కి ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఛానల్ అభివృద్ధికి మీ వంతు సహకారం అందిస్తారని ఆశిస్తున్నాం. ఇక అసలు విషయంలోకి వస్తే, ఈరోజు భారీ ఎత్తున ప్రజలు రోడ్ల మీదకి వచ్చి ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేయడం, నిరసన కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. దీనితో ప్రభుత్వం భద్రతా బలగాలను ఉపయోగించి ఏ విధంగానైనా సరే ఈ ఉద్యమాల్ని అణగదొక్కడానికి ప్రయత్నాలు చేయడం జరుగుతుంది. ఈ ప్రయత్నాల వల్ల చాలా చోట్ల కాల్పులు జరపడం, టియర్ గ్యాస్ వదలడం, లాఠీ చార్జీలు చేయడం, ఇటువంటి కార్యక్రమాలు దేశం మొత్తం మీద జరుగుతూనే ఉన్నాయి. ఇప్పటికి వస్తున్న వార్తల ప్రకారం కొన్ని చోట్లేమో ఒక ఆరు ఏడు వందల మంది చనిపోయారని, కొన్ని ఏమో రెండు వేల మంది దాకా చనిపోయారని చెప్పి, మరికొన్ని వార్తా సంస్థలు ఐదు వేల మందికి పైగా చనిపోయారని చెప్పి తెలియజేయడం జరుగుతుంది. కాకపోతే ఇక్కడ ఏది స్పష్టమైన ఫిగర్ అయితే మనకు తెలియడం లేదు. ఎందుకంటే ఇరాన్లోని అన్ని విధాల ఇంటర్నెట్ల మీద, న్యూస్ ఛానల్స్ మీద, వీటన్నిటి మీద బ్యాన్ విధించడం జరిగింది. ఇరాన్లో జరుగుతున్న విషయాల్ని బయటికి తెలియకుండా అక్కడ ప్రభుత్వం తొక్కిపెట్టడం జరుగుతుంది. కాకపోతే ప్రజలు రోజు రోజుకి గత పదిహేను రోజుల నుంచి రోజు రోజుకి వాళ్ళ ఉద్యమ తీవ్రత పెరుగుతుంది తప్ప ఏ విధంగా తగ్గడం లేదు. ఈరోజు సామాజిక మాధ్యమాల్లో చాలా వరకు రెండు వేల మందికి పైగా చనిపోయినట్టు సమాచారం వస్తుంది. కాకపోతే ప్రభుత్వం దీని మీద స్పందిస్తూ ఇది ఉగ్రవాదులు చేసిన దాడులు, ఉగ్రవాదులు చేసిన దాడుల్లోనే సామాన్య ప్రజలు చనిపోయారని చెప్పి అక్కడ ప్రభుత్వ వర్గాలు తెలియజేస్తున్నాయి. కాకపోతే ప్రజలు మాత్రం ఇది భద్రతా బలగాలు ప్రజల మీద విచక్షణారహితంగా కాల్పులు జరపడం వల్ల ఇంతమంది చనిపోవడం జరిగిందని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. కాకపోతే ఇక్కడ ఏది నిజం అనేది పూర్తిగా మనకి సమాచార సమాచారం వస్తే కానీ స్పష్టత రాదు. కాకపోతే ఇరాన్లో జరుగుతున్న పరిస్థితుల మీద యుఎస్ఏ అధినేత శ్రీ డొనాల్డ్ ట్రంప్ గారు స్పందిస్తూ ప్రజల్ని మీరు మీ ఉద్యమాలను కంటిన్యూ చేయండి, మీకు ఏ విధమైన నష్టం జరగకుండా అమెరికా ప్రభుత్వం నుంచి అన్ని విధాల సహాయ సహకారాలను అందిస్తామని చెప్పి అక్కడ ప్రజలకి అమెరికా ప్రభుత్వం మద్దతు తెలపడం జరిగింది. కాకపోతే ప్రజల నుంచి వస్తున్న ఈ తీవ్ర ప్రతిఘటనని చూసుకొని ఈరోజు ఇరాన్ సుప్రీం లీడర్ అయినటువంటి అలీ హుస్సేన్ ఖమేనీ గారు ఆ దేశాన్ని విదిలిపెట్టి వదిలిపెట్టి విదేశాలకి పారిపోవడానికి సన్నాహాలు చేసుకుంటున్నారని చెప్పి మనకి సమాచారం అందుతూ ఉంది. కాకపోతే ఈరోజు ఈ ఖమేనీ గారు ఏ దేశానికి వెళ్తారు అంటే చాలా వరకు ఆయన రష్యా పారిపోయే అవకాశం ఉందని వార్తలు వస్తున్నాయి. ఎందుకంటే ఈ ముస్లిం దేశాలు ఏవి కూడా ప్రస్తుతం ఇరాన్ని సమర్థించడం లేదు. దీనితో ఆయనకి మిగతా ఏ దేశానికి వెళ్ళినా అమెరికా నుంచి వారికి ఖచ్చితంగా ముప్పు ఉంటుందని, రష్యా పారిపోతే తనకి అది అత్యంత సురక్షితమైన ప్రదేశంగా ఉంటుందని ఆయన రష్యా పారిపోవడానికి సన్నాహాలు చేసుకుంటున్నారని మనకు వార్తలు వస్తున్నాయి. కాకపోతే రష్యా నుంచి ఏ విధమైన ఈ ఖమేనీ గారికి ఆశ్రయం కల్పిస్తున్నట్టు ఏ విధంగానో వార్తలు అయితే ప్రస్తుతానికి రావడం జరగలేదు. కాకపోతే భవిష్యత్తులో మరి ఈయన దేశం విడిచి వెళ్ళిపోతారా, లేదంటే ఇరాన్లోనే ఉండి అక్కడ ప్రజలతో ఏమైనా శాంతి ఒప్పందాలు చేసుకుంటారా అనేది భవిష్యత్తులో మనకు తెలుస్తుంది. Thank you. ఈ వీడియో నచ్చినట్లయితే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఛానల్ అభివృద్ధికి మీ వంతు సహకారం అందిస్తారని ఆశిస్తున్నాం. Thank you very much.